గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ నమస్కారం అండి. భరణి నక్షత్రంలో జన్మించిన వారి యొక్క క్యారెక్టరిస్టిక్, సంపూర్ణ జీవితం, వారి జీవితం ఎలాగా ఉంటారు, ఏ విధంగా ఆలోచిస్తారు, వీరికి నక్షత్ర అధిపతి ఎవరు, వివాహం ఏంటిది, శుభం అశుభమాలు, దోష నివారణలు, సంపూర్ణ జీవిత విషయాన్ని నేను ఈ దీని ఈ వీడియో ద్వారా క్లియర్గా మీకు అందిస్తాను. భరణి నక్షత్రంలో పుట్టిన వారి నక్షత్రాధిపతి శుక్రుడు అవుతాడు. పూర్వజన్మ సుకృతం వల్ల చాలా ఆకర్షణీయంగా ఉంటాడు. ముఖ్యంగా వీరికి అందం ముఖ్యంగా ఉంటుంది. నక్షత్ర పదాన్ని శుక్రుడు. శుక్రుడు అందానికి కారకుడు కాబట్టి చాలా అందంగా ఉంటారు. కాబట్టి వీళ్ళని చూస్తే విపరీతమైన మొహం బాగుంటుంది. వీరి కళ్ళు చాలా బాగుంటాయి. వీరి మొహం చాలా బాగుంటుంది. చక్కని ఎత్తు ఉంటారు. సౌష్ఠవము, శారీరకమైన సౌందర్యంగా వీళ్ళకి బాగుంటుంది అనమాట. ఒక రకంగా చెప్పాలంటే వీరికి జీవితంలో ప్లస్ పాయింట్ అంటే వీరి అందం అనమాట. వీరి కళ్ళు చాలా బాగుంటాయి. వీళ్ళకైతే వీరి అందం వల్ల వీళ్ళకి చాలా ఇబ్బంది అవుతాయి. ఎందుకంటే వీరు ఫాలోవర్స్ ఎక్కువగా ఉంటారు. ఎలాగైతే వీరు శరీరంతో శారీరకం బలంతో వీరు అందంతో వీరు వికృతి విపరీతంగా ఆకర్షణీయంగా ఉంటారు. చూడడానికి గంభీరంగా ఉంటారు, ధైర్యవంతుగా ఉంటారు. మిక్కిలి చాలా సరదాగా, సంతోషంగా, ఉత్సాహంగా, చైతన్య కూడా ఉంటారు. వీరు సరదాగా ఆటపాటలతోటి, చేతిపాటలతోటి వీరు చాలా కాలక్షేపం చేస్తారు. అందరినీ కలుపుకోవాలనే తత్వం వీరికి బాగా ఉంటుంది. తద్వారా వీరు అందరినీ ఇష్టపడతారు. వీరు కూడా అందరినీ ఇష్టపడతారు, వారు కూడా అందరినీ వీళ్ళు ఇష్టపడతారు. ఎందుకంటే వీరు సరదా సంతోషాలతో జోకులు వేయటం సరదాగా ఉంటారు కాబట్టి స్మోటివ్నెస్గా, ఉత్సాహంగా కూడా చాలా ఉంటారనమాట. వీరికి బుద్ధి కుశలత చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు కానీ జ్ఞాపకశక్తి చాలా ఉంటుంది. వీళ్ళకి శాస్త్ర జ్ఞానం మీద చాలా విపరీతంగా ఉంటుంది. అనేక రకమైన చదువుల పట్ల వీళ్ళకి విపరీతమైన ఆసక్తిగా ఉంటారు. వీరు పుట్టుకతోనే చాలా తెలివైన విధ ఆకర్షణీయంగా తెలివి కలవారుగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. అందుకే వీరు చాలా త్వరగా అన్నీ త్వరగా నేర్చుకుంటారు, చాలా త్వరగా అన్నీ త్వరగా చేయగలుగుతారు, డబ్బులు బాగా సంపాదిస్తారు. కానీ మధ్యలో కొన్ని ప్రభావాల వల్ల డబ్బులు కూడా పోగొట్టే ప్రజలు ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించడం కారణంగా మిమ్మల్ని చాలామంది ఇష్టపడతారు, చాలామంది ఫాలో అవుతారు. ఎదుటి వారిని ఫాలో అప్ చేసే అంశాలే మీరు ఉంటారు. కానీ మీరు ఎవరికి హాని పెట్టరు, ఎవరిని పాడు చేయాలనుకోరు. కానీ మీ జోలికి ఎవరైనా వస్తే మాత్రం మీరు వారిని వదిలిపెట్టరు. మీకు కొంచెం వితండ వాదం కూడా ఉంటుంది. మీకు విమర్శించే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువగా మీదే కరెక్ట్ అని అన్నట్టే మీరు మీరు వాదిస్తూ ఉంటారు. మీ మాట తీరుతో అబద్ధాన్ని నిజం చేయగలరు, నిజాన్ని అబద్ధాన్ని చేయగలరు అన్నమాట. ఈ ఎక్కువగా లాయర్ వాది వ్యవస్థలో మీరు రాణించబడతారు. మీకు సాధారణంగా అపజయం అంటే ఇష్టం ఉండదు. ఎందులో అయినా సరే నెగ్గాలనుకుంటారు. అది ధర్మమా అధర్మమా అని ఆలోచించరు. ఓడిపోవడానికి సాధారణంగా మీరు ఒప్పుకోరు. చాలా కోపాన్ని అదుపులో ఉంచుకోవాలన్నమాట. కింద పని చేయటం అంటే అస్సలు ఇష్టం ఉండదు. మొత్తంగా ఎదగడానికే ప్రయత్నం చేస్తుంటారు మీరు. మీకు అన్ని విషయాల్లో విజ్ఞానం చాలా బాగుంటుంది. మీరు చాలా మంచితనం ఉంటుంది. మీరు సలహాలు చాలా మంచిగా ఇవ్వగలరు. అందువల్ల అందరికీ మీరు మంచి సలహాలు ఇవ్వగలుగుతారని అందరూ మీని సంప్రదిస్తారనమాట. చాలా తెలివైన వారు. సమాజంలో పేరు ప్రఖ్యాత చాలా ఇష్టపడతారు. ఘనవంతులుగా ఉండడానికి ఇష్టపడతారు. విమర్శలకి మీరు ఖచ్చితంగా దానికి బదులు చెప్తారు. కానీ ఎప్పుడైనా మీరు కనుక విమర్శించారనుకోండి, మీకు ధన నష్టం కలుగుతుందండి. అందువల్ల మీరు ఎవరిని విమర్శించకుండా పోవటం మంచిది. కానీ మీరు ఎవరిని విమర్శించడానికి ఎక్కువ ప్రయత్నం చేయవద్దు. మీకు సమస్యలు వచ్చే గనక మీరు తట్టుకునే తట్టుకునే శక్తి ఉంటుంది. కానీ ఈ నక్షత్రంలో వారికి తట్టుకో ఎవరూ తట్టుకోలేని సమస్యలు వస్తాయి. అవి మీరు మాత్రమే తట్టుకునేంత శక్తిని మీకు ఇస్తారు. నక్షత్ర ప్రభావం అలా ఉంటుంది మీపై. మీ ఒక్కోసారి మీ కఠినమైన మాటల వల్ల కొంచెం మీరు అందరికీ మీ ఆ కఠినమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొందరు మూర్ఖత్వంగా ఉండటం వల్ల తద్వారా మీరు ఎదుటి వారికి క్రూరులాగా కనిపిస్తారు. కానీ మీ మనసు చాలా మంచిది. ఎవరికి హాని చేయాలనే ఉద్దేశం మీకు ఉండదనమాట. ఒక్కొక్కసారి ఎప్పుడంటే పంటానికి పత్రికలో పోయి కూడా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అది మీకు ఒక మచ్చగా ఉంటుందన్నమాట. కానీ మీరు కొంచెం ముందు వెనక ఆలోచించుకున్న ఖర్చులు ఎక్కువ కనిపెట్టుకుంటారు. మీకు ఒక డబ్బులు లేకపోయినా కార్లు కొనాలని, వాహనాలు కొనుక్కోవటం అని, అప్పులు చేసుకోవటం, ఇలాంటి కొన్ని రకాల పొరపాట్లు చేయటం వల్ల మీకు ధనానికి చాలా నష్టం కష్టం కలుగుతూ ఉంటుందన్నమాట. ఎవరికి ఇలాంటి విషయాలు చెప్పరు. మీకు ఎంత బాధ కలిగినా మీరు మనసులో మీరని బాగా బాధపడతారు. చాలాసార్లు మీరు మీలో మీరు చాలా బాధపడుతూ ఉంటారు. కొన్నిసార్లు మీరు ఓ మీపై మీ నమ్మకాన్ని కోల్పోతుంటారు. ఈ పని చేయగలనా చేయగలనా అని. కాబట్టి ఒక్కొక్కసారి మీకు శ్రమకు తగ్గ ఫలితం లభించడం వల్ల మీరు మీరు చాలా బాధపడతారు. ఎందుకు చేసినా ఎందుకు నాకే ఎందుకు ఇలా అవుతుంది, ఇలా లేకపోతున్నారని మీకు కొంచెం ఆలోచన, మానసిక ఒత్తిడి కూడా కొంచెం ఎక్కువ అవుతుంది. ఇప్పుడు కానీ మీకు విపరీతమైన దేశభక్తి ఉంటుంది. దేశం కోసం ఏదో చెయ్యాలనే తపన మీకు చాలా ఉంటుంది. మీకు ఆర్మీ కానీ పోలీస్ శాఖల్లో కానీ ఇలాంటి వాటిలో కూడా మీరు ఎక్కువగా ఉంటారు. మీలో చాలా ప్రతిభ ఉందండి. కారణం వల్ల న్యాయ వృత్తిలోను, క్రీడా రంగంలోను, వైద్య వృత్తిలోను చాలా బాగా కళా కళారంగంలోనూ రాణించబడతారు. మీరు వివాహ బంధంలో చాలా బాగుంటుంది. కానీ చిన్న చిన్న సమస్యలు వచ్చినా కానీ మీరు మీ వివాహ బంధాన్ని నిలబెట్టుకోవడానికి, కలవడానికి ప్రయత్నిస్తారు.
మీ మీరు ఇతరులు ఆకర్షింప చేస్తారు కాబట్టి మీ మీ భాగస్వాములకి విపరీత మీ పైన విపరీతమైన ఇష్టం కూడా ఉంటుంది. మీకు చక్కని వాక్ పట్టి ఉంటుంది, సమయస్ఫూర్తి ఉంటుంది. దాన్ని మీరు కాపాడుకోవటం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవటం చాలా ఇష్టం అండి. వాక్శక్తిని కాపాడుకోవటం అన్నా, ప్రయాణాలు చేయటం అన్నా, ఫ్రెండ్షిప్ చేయటం, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళటం అన్నా, టూర్లు ప్లాన్ చేసుకోవటం అన్నా మీరు ఎక్కువగా రిలేషన్ని, బంధుత్వాన్ని కూడా ప్రాధాన్యత బాగా ఇస్తారు. ఇంకా భరణి నక్షత్రం మొదటి పాదానికి వస్తే పాదంలో ఉన్న వాళ్ళు చాలా బలవంతులుగా ఉంటారు, జ్ఞానవంతులుగా ఉంటారు. వీళ్ళు చాలా తెలివిగా ఉంటారు. ఈ పాదంలో జన్మించిన వారు కొంచెం దేవతా ఉపాసకులు కూడా ఉంటారు. శత్రువులు యొక్క శత్రువుల్ని కూడా ఛేదించగలుగుతారు. వీళ్ళకి బాగా నేర్పుగలుగుతూ మంచి జాతకులుగా ఉంటారన్నమాట. వాళ్ళకి వాళ్ళ శరీరం పైన చాలా ఇష్టంగా వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. వాళ్ళ అందం పట్ల కూడా. వీరు విష్ణు సహస్రనామాన్ని జపం చేయటంలో, విష్ణు సంబంధమైన మంత్రాన్ని జపించటం వల్ల వీరికి చాలా సత్ఫలితాన్ని ఇస్తుంది అనమాట. ప్రత్యేకంగా మొదటి పాదానికి మాత్రం లక్ష్మీమాత అనుగ్రహం ఉంటుంది. వీళ్ళకి చాలా రాజ గౌరవం పొందుతారన్నమాట లక్ష్మీమాత అనుగ్రహం వల్ల. భరణి నక్షత్రం యొక్క మొదటి పాదం రవిది. అందువల్ల మీరు సూర్య నమస్కారాలు, సూర్యాష్టమలు చేసుకోవటం వల్ల కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. రెండో పాదానికి వస్తే రెండో పాదానికి బుధుడు. ఏమవుతుందంటే కొంచెం ఈ పాదంలో ఉన్న వారికి డబ్బు పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, డబ్బు ఖర్చు పెట్టే విలాసం ఎక్కువగా ఉంటుంది. వీరు పరమ లోపులుగా ఉంటారన్నమాట. ఇక మూడో పాదానికి వస్తే మూడో పాదానికి శుక్రుడు. బాధ్యతారహితమైన జీవితాన్ని ఆశించే వారికి ఈ మూడో పాదం వారికి ఉంటుందన్నమాట. చాలా అల్ప కోపం కలగారు ఉంటారు, బలవంతంగా ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు, ఎక్కువ ఊహాలోకంలో జీవిస్తుంటారు. వాస్తవానికి భిన్నంగా ఎప్పుడూ ఆలోచన ధోరణి ఉంటుంది వీళ్ళకి. నాలుగో పాదానికి వస్తే వీరు భారీ శరీరం కలవారుగా ఉంటారు, కొంచెం మొండితనం ప్రదర్శిస్తూ ఉంటారు, ఆడంబరాలకు పోతారు, డబ్బు వృధాగా ఖర్చు పెడతారు, బాగా కొంచెం అప్పులు బాగా చేస్తారు. భరణి నక్షత్రంలో మొదటి రెండు నాలుగో పాదాల్లో జన్మించిన వారికి దోషం లేదు. మూడో పాదంలో పుత్ర పుత్రుడు జననమైన ఆ శిశువుకి తండ్రి దోషము, పుత్రిక జన్మనైన శిశువుకి తల్లి దోషము ఉంటుంది. ఇరవై ఏడు రోజులు ఉండును. ఈ దోషం కోసం మీరు శాంతి హోమాలు, రుద్రాభిషేకాలు, నక్షత్రగ్రహ దానాలు, జపములు చేయవలసి ఉంటుందన్నమాట. ఒకటి రెండు మూడు పాదాలు పుట్టిన వారికి దోషం లేకపోయినా వారు కూడా శాంతి పరిహారాలు చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా వీరికి బాగా కలిసి వచ్చే తిథులు చూద్దామండి. వీరికి బాగా కలిసి వచ్చే తిథులు పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి. ఈ తిథి టైంలో మీరు ఏమైనా శుభకార్యాలు చేపట్టాలనుకున్నా, మీరు ఏ పనులు చేయాలనుకున్నా ఈ తిథులు మీకు బాగా కలిసి వస్తాయి. బాగా కలిసి వచ్చే వారాలు కూడా సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాలనుకున్న, కొత్త కార్యక్రమాలు ప్రవేశించినా ఈ వారాల్లో ఈ తిథులు చూసుకొని మీరు ప్రారంభించడం వల్ల మీకు చాలా శుభ ప్రయోజనాలు కలుగుతాయి.
మీరు ఏ సంవత్సరంలో మీకు బాగా ఉంటుందంటే మీరు పదిహేను ఏళ్ళ సంవత్సరంలో, ఇరవై నాలుగు, ముప్పై రెండు, నలభై రెండు, నలభై ఆరు మీకు ఈ సంవత్సరాలలో మీరు బాగా ఆర్థికంగా సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మీకు బాగా కలిసి వచ్చే లక్కీ నెంబర్స్ ఏంటంటే నాలుగు, ఆరు, ఏడు. ఈ సంఖ్యలు మీకు బాగా లక్కీ నెంబర్గా ఉంటాయి. మీరు వీటిని లక్కీ నెంబర్గా మీరు న్యూమరాలజికల్గా కూడా ఇవి మీకు బాగా కలిసి వచ్చి ఈ నక్షత్రానికి బాగా కలిసి వచ్చే ఏ నెంబర్స్. కలర్ రంగు విషయంలోకి వస్తే తెలుపు. తెలుపు అనేది భరణి నక్షత్రం వాళ్ళకి చాలా కలిసి వచ్చే రంగు. కలిసి వచ్చే లోహం ఏంటంటే అండి వెండి. వీరు ఉత్తర దిక్కుగా ప్రయాణం చేయడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది. ఈ భరణి నక్షత్రం వాళ్ళు ఎక్కువగా శివారాధన, సూర్యారాధన, గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల చాలా శుభం జరుగుతూ ఉంటుంది అనమాట. మీరు అబ్బాయి వాళ్ళైతే ధరణి నక్షత్రంలో పుట్టిన అబ్బాయిలకైతే ఏ నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవాలంటే అశ్విని, కృతిక, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష, మక్క, ఉత్తర ఒకటో పాదము, స్వాతి, విశాఖ, మూల్వ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, గరిష్ట, దశవిధ, రేవతి. ఈ నక్షత్రంలో వారిని పుట్టినటువంటి అమ్మాయిలు ధరణి నక్షత్రం వారు అబ్బాయిలు పెళ్లి చేసుకోవచ్చు. మీరు నక్షత్రాలే కాకుండా కుజదోహాలు, షష్టకాలు ఇవన్నీ చూసుకొని మీరు వివాహ నిర్ణయాలు తీసుకోవాలి. మీరు అన్నిటి పూర్తిగా డేట్ ఆఫ్ బర్త్ చూపించుకొని వివాహానికి వెళ్ళాలి. ఈ నక్షత్రానికి ఏ నక్షత్రం సరిపోతాయో చెప్తున్నారు, కానీ ఏవి కాకుండా మీరు వివాహానికి ఇవి కన్నా ఇంకా ముఖ్యంగా చూసుకొని పెళ్లి చేసుకోవాలి. ధరణి నక్షత్రంలో పుట్టిన అమ్మాయిలు ఏ నక్షత్రం పుట్టిన అబ్బాయిలు చేసుకోవాలంటే అమ్మాయి అయి ఉంటే భరణి నక్షత్రం పుట్టిన వారు అమ్మాయి అయి ఉంటే అబ్బాయిలో అశ్విని నక్షత్రం, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, ఉత్తర ఒకటో పాదము, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం శ్రవణం, రేవతి ఇలాంటి అబ్బాయిల్ని భరణి నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయికి వివాహం చేసుకోవడానికి ఈ మ్యాచ్ అవుతాయి అన్నమాట. ఉన్నత స్త్రీలు ఉండడానికి మీరు పరమేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, దుర్గాదేవిని ఆరాధన చేయటం వల్ల, ఈ దేవతల ఆరాధన చేయటం వల్ల మీకు ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి, మీకు చాలా మంచి జరుగుతాయి. ఇంట్లో సమస్య నెరవేర్చారు కానీ బయట నెరవేర్చే సమస్యలను అన్నిటి చాలా నెరవేర్చే సాధ్యతకు ఉంటాయి అన్నమాట. కాబట్టి మీపై ఒత్తిడి అవి ఉంటాయి కాబట్టి మీ దుర్గా ఆరాధన మీరు చేసుకోవటం వల్ల చాలా మంచిదన్నమాట. ఇలా మీరు చేయటం వల్ల మీకు చాలా శుభ ఫలితాలు లభిస్తాయి. Thank మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ మాత్రే నమః.